ఎంపీడీఓ ఆఫీస్ కార్యాలయంలో ఈరోజు ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్కు అనంతపురం జిల్లాకు ట్రాన్స్ఫర్ అయినారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో రాజకీయ నాయకులు, ఎంపీపీ నసరుద్దీన్, యూత్ నాయకుడు బందే నవాజ్ పాల్గొన్నారు. అందరూ ఎంపీడీఓ సారు చేసిన సేవలను పొగిడారు. జర్నలిస్ట్ టైం, గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
అందరికీ భోజనం ఏర్పాటు కూడా చేయబడినది. ఏమంటే జస్ట్ ఎంపీ గారు కొంచెం హెల్త్ ఇష్యూ కాబట్టి వెళ్తారు అంతే. మిగతా వాళ్ళని సన్మానం చేయాలి. ఓన్లీ ఎంపీపీ గారు మాత్రమే, ఓన్లీ ఎంపీపీ గారు మాత్రమే. మిగతా వాళ్ళ తర్వాత ఇంకా మాట్లాడే వక్తలు ఉన్నారు. అందరూ అయిపోయినాక సన్మానం చేసుకొని హ్యాపీగా భోజనం చేసి వెళ్ళిపోదాం. Okay, thank you.
మన ఎంపీడీఓ గారికి, అలాగే యువాడి సార్ గారికి, వెంకటరామరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన నాయకులకు, అలాగే పంచాయత్ సెక్రటరీలకు, సచివాలయ సిబ్బందికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అంటే కష్టం అంటే ఏమో తెలుసు మీకు, సంతోషం అంటే ఏమో తెలుసు మీకు. ఒకరు సినిమాకి వెళ్తుంటే మానుకుని చదువుకున్న వాళ్ళు మీరు, అలాగే ఒకరు పెళ్లికి పోకుండా చదువుకున్న వాళ్ళు మీరు, ఆకలి మాడుకొని కూడా మీరు చదువుకున్న వాళ్ళు. ఈరోజు ఈ గొప్ప స్థాయికి వచ్చారు. ఈ సచివాలయ ఉద్యోగస్తులు కానీ, ఇంకోటి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కానీ, మనం అంటూ ఒకటి పేరంటూ నిలబెట్టుకోవాలి. నాకు నచ్చిన ఒక వ్యక్తి కానీ, నాకు నచ్చిన ఒక ఎంప్లాయ్ కానీ నాకు తారస పడితే నేను ఒక పుస్తకాన్ని ఇవ్వాలనుకున్నాను. సార్, నేను ఇప్పుడు ఈ పుస్తకం రెండో వ్యక్తి ఒక కృష్ణమూర్తి సార్ అని ఎస్ఐ జాబ్ చేసేవారు, ఆయనకి ఇచ్చాను. ఇప్పుడు మా ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్ సార్ గారికి ఈ పుస్తకాన్ని బహుకరిస్తున్నాను. ఎంప్లాయిలు, రాజకీయ నాయకులు ఒకటే. ఏమంటే మీరు జీతం తీసుకుంటున్నారు, మేము జీతం తీసుకోవడం లేదు. మీ మీద రాళ్ళేస్తారు, మా మీద రాళ్ళేస్తారు, మమ్మల్ని తిడతారు, మిమ్మల్ని తిడతారు, మీ మీద పూలేస్తారు, మా మీద కూడా పూలేస్తారు. కానీ నిలబడగలగాలి. ఆ నిలబడగలిగే ధైర్యం ఒక నాయకుడు మనకి పెద్ద ఆయన చెన్నకేశ్వరుడి గారు సపోర్ట్ ఇస్తే ఈరోజు సచివాలయానికి మీకు ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్ గారు ఇచ్చారు.
ఆయన విలువ మీకు తెలియకపోవచ్చు. చాలా మంది ఆదర్శ సినిమాలో పోతున్నారు కదా, నవ్వు ఆపుకుంటున్నారు కదా మీరు. చాలా మంది సంతోషపడుతుండొచ్చు, చాలా మంది చెప్పలేనంత బాధ ఉండొచ్చు, ఇంటికి వచ్చి చెప్పలేకపోయి ఉండొచ్చు. కానీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన విలువ తెలుస్తుంది. ఏ ఎంప్లాయ్ అయినా ఇరుక్కుంటే తప్ప బయటికి తీసుకురాగలడు అంటే ఒక ప్రవీణ్ కుమార్ సార్ ఉంటేనే అని చెప్పగలుగుతారు. మీరు చప్పట్లన్నా కొట్టండి, కొట్టకుండా ఉండండి. సగం మంది కొడతారు, సగం. ఇంకో విషయం తెలుసా మీకు, చప్పట్లు కొట్టగానే పెరాలసిస్ వచ్చేది. ఎందుకంటే చప్పట్లు కొడితేనే నరాలని ఉజ్జీతం అవుతాయి. మీరు చప్పట్లు మనస్ఫూర్తి కొట్టండి. ఒక పక్క ఏదో సార్ కొడుతున్నారు కదా, మైక్ ఇచ్చిన మగాడు అద్దం ముందున్న ఆడవాళ్ళు తొందర పక్క పోరు. నేను తొందరగానే ముగిస్తాను, ఎందుకంటే ఆకలి ఉంది కాబట్టి. ఇప్పుడు మీరు కానీ నేను కానీ ఇక్కడ ఈ సమాజంలో మంచోడు అనిపించుకోవడం తప్పు కాదు, కానీ మనం మన సమాజంలో చూడండి, గాడ్సేకి గాంధీ నచ్చలేదు, కృష్ణుడికి కంసుడు నచ్చలేదు, కంసుడికి కృష్ణుడు నచ్చలేదు. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి దేవుళ్ళకు కూడా మనం నచ్చడం లేదు, మనం దేవుళ్ళు నచ్చడం లేదు. ప్రతి ఒక్కరికి ఏదో నచ్చకపోవడం తప్పు కాదు, కానీ మనకంటూ ఒక టాలెంట్ అంటూ నిరూపించుకోవాలి. ఈరోజు అహం గురించి ఒక పాట పాడినాడు. మీ అందరికీ అహం ఉండకూడదు, వినయం ఉండాలి. అహం అంటే గుర్తు తెచ్చుకోండి, మనం ఎక్కడున్నాం? ఎంపీడీ ఆఫీస్లో ఉన్నాం. ఎంపీడీ ఆఫీస్ ఎక్కడ ఉంది? గోనెగండ్ల. గోనెగండ్ల జిల్లాలో ఉంది, జిల్లా ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఇండియాలో ఉంది, ఇండియా ఆసియాఖండంలో ఉంది, ఆసియాఖండం భూమి మీద ఉంది, భూమి సౌర కుటుంబంలో ఉంది, సౌర కుటుంబం గెలాక్సీలో ఉంది. ఆ గెలాక్సీలో ఎన్నో నక్షత్రాలు, కొన్ని కోట్ల నక్షత్రాలు, 9 గ్రహాలు. ఒక గ్రహం దాటి ఇంకో గ్రహంలోకి వెళ్ళలేకపోతున్నాం. ఆ గ్రహంలో భూమి ఎంత, భూమిలో ఇండియా ఎంత, ఇండియాలో ఆంధ్రప్రదేశ్ ఎంత, ఆంధ్రప్రదేశ్ నువ్వెంత, నువ్వు సాధించింది ఎంత, నీ అహం ఎంత. ఎంపీడీఓ సార్ గారు చెప్పాలంటే ముందుగా ఫస్ట్ మాకు జాయిన్ అవుతున్నప్పుడు కలిసినప్పుడు, సార్ మేము ఇది ఇక్కడ డెవలప్ చేయాలి అంటే సరే అన్నారు. ఎంపీపీ గారు సంతకం పెడితే ఎంపీడీఓ గారు పనిచేయాలి, ఇక్కడ లేదు. ఎంపీడీఓ గారు డిక్లేర్ చేస్తే ఎంపీపీ గారు పనిచేశారు. హార్ట్ఫుల్గా చెప్తాను మనస్ఫూర్తిగా, ఎందుకంటే అంత పవర్ సార్కి ఇచ్చాం. అజరుద్దీన్ గారు సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడుతుంటే అజరుద్దీన్ గారు పడుకునేవారట. ఏమి అంటే గ్రౌండ్లో సచిన్ ఉన్నాడు, నాకేం భయం లేదని. నేను కూడా మా నాన్నకి ఎప్పుడూ ఒకటే చెప్పాను, మండల ఆఫీస్లో ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నారు, నువ్వు ఏం భయపడద్దు.
గోల్డెన్ అవర్స్కి, ఆల్ మండల్ లెవెల్ ఆఫీసర్స్కి, సచివాలయ ఎంప్లాయీస్కి, సర్పంచ్, ఎంపీటీసీలకు, ప్రెస్ మిత్రులకు, టీచర్స్ కొంతమంది వచ్చినారు వాళ్ళకు, other staff, all mandal level staff అందరికి, అదర్ స్టాఫ్ అందరికీ నమస్కారం అండి.
So 4.5 years work చేయడం జరిగింది గోనెగండ్లలో. ఇప్పుడు అందరు చెప్పినారు, అందరూ పొగినారు, అంటే వెళ్ళిపోతున్నాను పొగినారా నిజం పొగినారా తెలియదు, కానీ సంతోషం అనిపించింది. పొద్దున హ్యాపీగా వచ్చినాము, కొంచెం ఇప్పుడు బిట్ ఎమోషనల్. అన్ని ఇయర్స్ వర్క్ చేసింటాము, కొంచెం బాండింగ్ ఉంటుంది అందరితో. ఓకే, ట్రాన్స్ఫర్స్ అనేది కామన్ కాబట్టి ఇప్పుడు వర్క్ చేయడం అంటే 4.5 ఇయర్స్ ఒక్కరినే పని చేయడం కాదు, చాలా మంది సపోర్ట్ చేస్తేనే వర్క్ చేయగలుగుతాం. అండ్ ఫస్ట్ ఫ్యామిలీ సపోర్ట్ చేయాలి. పొద్దున్న వచ్చి నైట్ పోయి ఇంట్లో ఉంటే ఫ్యామిలీ సపోర్ట్ చేయకుంటే ఎప్పుడు కూడా మనం చేయలేము. నేను 4.5 ఇయర్స్లో ప్రతిరోజు ఆఫీస్కి మార్నింగ్ వచ్చేటప్పుడు బాక్స్ తీసుకొని వచ్చిన. అంటే ఇంట్లో వాళ్ళు ఎంత సపోర్ట్ చేస్తే మనం అంత ఎనర్జెటిక్గా పనిచేస్తాం. సో నాకు ఇద్దరు పిల్లలు, మా వైఫ్ కంప్లీట్గా చూసుకునేది ఇద్దరిని, చిన్న పిల్లలు. ఇప్పుడు కూడా మనం పోయే వరకు నైట్ 10 అవుతుంది, మళ్ళీ టెలికాన్ఫరెన్స్ వస్తాయి, మార్నింగ్ టెలికాన్ఫరెన్స్. సో వాళ్ళ మీద పర్సనల్ కేర్ తీసుకునే టైం కూడా ఉండదు మనకు. సో ఫస్ట్ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తేనే మనం ఏదైనా చేయగలుగుతాం. అండ్ సెకండ్ వచ్చేసి పంచాయతీరాజ్ వ్యవస్థలో ఏంటి అంటే పొలిటికల్ ఒకటి ఇంటిగ్రల్ పార్ట్. అంటే గ్రామాల్లో సర్పంచ్లు, మండలంలో ఎంపీపీ, ఎంపీటీసీస్, వీళ్ళంతా మన డిపార్ట్మెంట్ ఇంటిగ్రల్ పార్ట్. అంటే వాళ్ళు కూడా ఒక భాగం, వేరే డిపార్ట్మెంట్స్కి అట్లా ఉండదు. వాళ్ళతో కలుపుకొని పని చేసుకోవాలి అంటే చాలా చాలా నేర్చుకోవాలి మనం. సో పంచాయత్ సెక్రటరీస్ కానీ మేము కానీ ఈ మండలంలో పని చేసినామంటే సర్పంచ్లు, ఎంపీపీ గారు ఎంతో కోఆపరేట్ చేస్తే తప్ప. చాలా మందితో మేము కూడా గొడవ పడినాం. ఇప్పుడు సర్పంచ్ ఇప్పుడు కాసిరెడ్డి మేము గొడవ పడిన రోజు ఉండింటది, కానీ మంచి కోసమే. మనం గొడవ పడినామంటే అది మంచి కోసమే, కానీ ఎప్పుడు ఇండివిజువల్ గా పర్సనల్ గా గొడవ పడింది ఎక్కడా లేదు. ఏదైనా సర్పంచ్ మేము గట్టిగా మాట్లాడినామంటే ఎంపీపీ నేను కూడా చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం 3-4 టైమ్స్. అది జనాలకి ఏమనిపిస్తుంది, గొడవ మాదిరి అనిపిస్తుంది. గొడవ కాదు అది, ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో అంటే నేను చెప్పేది కరెక్ట్ అంటే లేదు, నేను చెప్పేది కరెక్ట్ అంటే అది డెవలప్మెంట్ పాజిటివ్ వేలా గొడవ పడినాం అనమాట. అన్నారు ఎంపీపీ గారు, నేను ఫస్ట్ సిగ్నేచర్ రెజల్యూషన్ లో పెడితే వాళ్ళు పెట్టినారండి. అంటే అంత ఫ్రీడమ్ ఇచ్చినారు. ఆ ఫ్రీడమ్ ఎప్పుడు వస్తుంది అంటే మన టీంని చూసి వస్తుంది. సో వీళ్ళు పని చేస్తున్నారా లేదా, వీళ్ళు కరెక్ట్ గా పని చేస్తున్నారా లేదా, పని చేయడం అందరు పని చేస్తారు, కరెక్ట్ గా పని చేస్తున్నారా లేదా, ఆ టీంని చూసి వాళ్ళకి ధైర్యం వస్తుంది. రెజల్యూషన్ మీద కళ్ళు మూసుకొని సంతకం పెడుతున్నారంటే because of my team, it's not me.
It's my team. ఎంత జరిగింది, horticulture assistants, fisheries, each and every సచివాలయం ఎంప్లాయ్ వాలంటీర్ వాళ్ళంతా కష్టపడి అంతా చేసింది డెవలప్మెంట్. మీరు అనుకునే రిపోర్టింగ్ సిస్టమ్ ఇదంతా కాదు, వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ అయింది దానివల్ల. సో మనం జాబ్ చేసేటప్పుడు అందుకొరకు ఓన్లీ నంబర్స్ చూడదండి. నేను మొన్న సార్ కూడా చెప్పినాడు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ, మొన్న నేషనల్ వర్క్ షాప్ పోతే ఇంతమంది ఎంప్లాయీస్ని ఎంప్లాయ్మెంట్ ఎందుకు ప్రొవైడ్ చేస్తాం తెలుసా, మేము ఇంత వాలంటీర్స్ ఎందుకు పెట్టాం తెలుసా? నంబర్స్ కాదు మాకు కావాల్సింది, నేమ్స్ కావాలి. నంబర్స్ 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 అని చూసి మాకు బోర్ కొట్టింది. సో నేమ్స్ కావాలి, పేర్లు కావాలి. అంటే అర్థమయ్యేటట్టు చెప్తానండి. ఎంతమంది డ్రాప్ అవుట్స్ ఉన్నారు అంటే ఒక 1000 మంది ఉన్నారంట. ఎక్కడ స్టేట్లో. డిస్టిక్ వచ్చే వరకు ఎంతమంది ఉన్నారంటే 100 మంది ఉన్నారంట. మండలంకి వచ్చే వరకు ఒక 20 మంది ఉన్నారంట. గ్రామ పంచాయత్ సచివాలయం పోయే వరకు ఏం చెప్పాలా, 10 మంది ఉన్నారని చెప్పకూడదు, 10 మంది పేర్లు చెప్పాలి. అంటే నంబర్స్ తగ్గకుండా వస్తుంటది. వచ్చేటప్పుడు ఇంతమంది స్టాఫ్ ఉండి ఇక్కడ కూడా 10 మంది ఉన్నారు సార్ అంటే నేను అడుగుతుంటే చాలా మందిని 10 మంది ఎవరు మా పేర్లు చెప్పండి అని తెలియదు. ఆ డేటా రెడీ చేసుకోవాలి మనం. 10 మంది ఎంతమంది ఉన్నారు డ్రాప్ అవుట్స్, సో నువ్వేం చేసినావు మహిళా పోలీస్, ఏఎన్ఎంస్ ఏం చేసినారు అంటే ఒకరే మహిళా పోలీసే చేయాలని కాదు, వెల్ఫేర్ చేయొచ్చు, డిజిటల్ అసిస్టెంట్ చేయొచ్చు, పంచాయత్ సెక్రటరీ చేయొచ్చు, ఎంఈఓ చేయొచ్చు. వాళ్ళని జాయిన్ చేయించినామా, చైల్డ్ మ్యారేజెస్ ఏమైనా ప్రపోజ్ చేస్తున్నారా, నువ్వు కౌన్సిలింగ్ ఇచ్చినావా, ఏం చేసినావు వాళ్ళకు, నీ వల్ల 10 మందికి ఏం ఉపయోగం జరిగింది, అది డెవలప్మెంట్ అంటే. అంత అథారిటీ మనకి ఇచ్చింది. సో మనం ఒకటే కోరుకునేది, మనం ఎప్పుడు కూడా సచివాలయ వ్యవస్థ వచ్చి ఇంతమంది ఎంప్లాయీస్ వచ్చిన తర్వాత నంబర్స్ అయితే మీరు మాట్లాడదు. మనం ఏ డెవలప్మెంట్ చేయకున్నా ఏమో కానీ ఒక ఇద్దరు ముగ్గురైనా మన వల్ల బాగుపడాలంటే అది చాలా చాలా ప్రశాంతంగా ఉంటాం మనం. సో నేమ్స్, నేను ఏ మండలంలో ఉండాలి, నెక్స్ట్ కర్నూలుకి రాని ఎక్కడైనా ఉండాలి. గోనెగండ్ల మండలంలో సార్ వాళ్ళు నంబర్స్ కాదు సార్ నేమ్స్ చెప్తున్నారంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో అదొక్కటి నాకు నేను కోరుకునేది ప్రతి ఒక్క స్టాఫ్ నుంచి. సో ఎన్ని అంటే ఒక్కటి కాదు, నేమ్స్ అంటే ఏంది, ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఎంతమంది ఉన్నారంటే నేమ్స్ చెప్పాలా, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఊర్లో ఎంతమంది ఉన్నారంటే నేమ్స్ చెప్పాలా, ఎంతమంది ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ ఉన్నారంటే ఏఎన్ఎంస్ నేమ్స్ చెప్పాలా, చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారంటే మహిళా పోలీస్ నేమ్స్ చెప్పాలా. ఇట్లా ప్రతి ఒక్కటి మనం వీళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారంటే వాళ్ళు నెక్స్ట్ బాగుపడినారా లేదా మీకే తెలుస్తుంది. అది నువ్వు చేసే పని. రిమైనింగ్ ఇదంతా ఖచ్చితంగా వర్క్స్ ఇవన్నీ జనరల్గా జరుగుతుంటాయి, అర్థమవుతుందా? సో ఎవరు ఎన్ని డెవలప్ చేసినారో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇంతమంది స్టాఫ్, ఇంత ప్రెషర్, ప్రెషర్ ఏంటండి ప్రెషర్, నథింగ్ ప్రెషర్, సాటిస్ఫాక్షన్ ఉండాలా. రోజు మనం పడుకునేటప్పుడు ప్రశాంతంగా పడుకున్నామా లేదా, అంతే. వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చిన రికగ్నిషన్ గుర్తించి ఆ ప్రివిలేజ్ని మీరు కాపాడుకొని మండలిని అంతా డెవలప్మెంట్ యాక్టివిటీస్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.
శాల్వా.
ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను ప్రతి ఒక్కరు. మండల వైద్యాధికారి గారు ఎంపీడీఓ గారిని నెక్స్ట్ గంజాయి గురించి
వాళ్ళకి హైదరాబాద్ బాగా తీయాలంట ఫోటో. ఇక్కడ చూడు, రెడీ, ఇక్కడ చూడు.
మరియు కూడా సన్మానంగా కాంట్రాక్టర్ మన్సూర్ గారు మరియు భాస్కర్ రెడ్డి గారు, వైసీపీ నాయకులు భాస్కర్ రెడ్డి, మన్సూర్.